ఏంటి మాటకి ఆంటీ ఆంటీ అంటూ
ఉరుకుతావా? లడ్డు గిట్లా తింటట్టుందిరా, బాగా గుండ్రంగా ఉంది చెంపలు గిట్లా.
అంబలాంటి చిన్నదానివే ఓయిరమ్మ నల్ల నాగు నడకదానివే.
మంచి హైటు పర్సనాలిటీ ఇద్దరు బాగుండ్రు కాబట్టి పంది పిల్లలు పుడతాయి.
మళ్ళీ నేనేం చేసుకోవాలో పెళ్లి చేసుకొని?
నువ్వు ఇంకోళ్ళ కాడికి చూసుకోవాలి. మరి నీళ్ళు పోసుకొని రుద్దుకొని ఇటు ఇటు అనుకొని వెళ్ళిపోతా.
నీకు
వచ్చిన వజ్ర వైదూర్యమే రమ్మ నా హీరోయిన్, అసలు మామూలుగా అందంగా ఉంది మీ వైఫ్. నాలుగైదు సబ్బులు పడతాయా? హలో హలో ఏమండి, హలో ఎక్స్క్యూజ్ మీ, హలో మిమ్మల్ని ఆంటీ ఇలా రండి, చిన్న పని ఉంది, ఇలా రండి.
ఏంటి ఆంటీ అంటున్నావు ఏమి? నేను ఆంటీ నీకు?
ఆంటీ కాదా, అమ్మాయా?
అమ్మాయినే కదా మరి.
సరే, అమ్మాయి గారు ఎక్కడ పోతారు? ఎక్కడికో
అమ్మాయి గారు కాస్త అందంగా కనిపిస్తే ఆగలేను అంటుంది నంద.
మా ఇంటికి వెళ్తున్నా,
మీ ఇంటికి వెళ్తున్నావా? ఏం ఆడ ఊళ్ళో ఉడుకుతున్నావు? ఏమన్నా పెళ్ళయిందా?
పని ఉంది, చిన్న పని. కాలేదేమి, పెళ్లి చేస్తావా?
నేను అదే సంబంధం చూస్తున్నా.
బుట్టమ్మ బుట్టో నన్నేమ పిల్లి బుట్టి నా చేసలు పిల్లి బట్టి నా జింగిడి పిల్లి.
వద్దులే, మా ఇంట్లో చూస్తున్నారు ఆల్రెడీ సంబంధాలు
ఏడ చూసిరు? ఒక్క సంబంధం అన్నా చూసిరా?
చూస్తున్నారు.
ఆయన మీ డాడీ ఏం చేస్తుంటాడు?
మా డాడీతో నీకేం పని?
అంటే మీరు ఇంత గుండ్రంగా ఉండరు, అందంగా ఉండరు కాబట్టి ఏం చేస్తుంటాడు అని కామెంట్.
ఏ కామెంట్ చేస్తున్నావా?
అందం ఉందని చెప్పడం కూడా కామెంటేనా?
మళ్ళీ నీకు డౌటా?
సరే, ఇప్పుడు ఎంత మీకు ఏజ్ ఎంత?
నా చేస్తే ఏం పని నీకు?
అంటే అబ్బాయి ఏజ్ కూడా కనుక్కోవాలి కదా.
అవసరం లేదు, మా ఇంట్లో చూస్తున్నారు నాకు సంబంధాలు.
నీకు చూసినట్టు ఉంది, చేసుకున్నట్టు ఉంది, ఇంకేం చేసుకుంటా అయిపోయింది.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
నీకు నువ్వు సంబంధాలు చూసేవానివా?
బ్రోకర్ని చెప్పు.
అవసరం లేదు, మా ఇంట్లో కూడా చూస్తున్నారు, బ్రోకర్లు వస్తున్నారు రోజు ఇంటికి.
రోజు వచ్చింది వేరు, ఇవాళ స్పెషల్, నేను స్పెషల్ బ్రోకర్. ఇవాళ ఒకటే రోజు ఆఫర్ ఉంది, చేసుకుంటా అంటే చెప్పు. మంచి అబ్బాయి ఉండు, డే అండ్ నైట్ మంచిగా చూసుకుంటాడు, అర్థమవుతుందా? కావాలంటే ఇప్పుడు నేను నీ ముందర ఫోన్ చేస్తా చూడు.
అవసరం లేదు, మా ఇంట్లో వాళ్ళు చూస్తున్నారులే.
ఆగా అంటే అలా అలా ఇట్లా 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 నువ్వంటే ఉరుకుతావా?
ఏంటి మాటకి ఆంటీ ఆంటీ అంటూ
మరి అమ్మాయి అంటేనే ఉండు, మరి ఉరుకుతున్నావు.
మళ్ళీ అమ్మాయి ఏనండి, ఆంటీ ఏంది?
అమ్మాయి గారు ఏం పేరు మీ పేరు?
ప్రశాంతి.
అయ్యో నిజమా, మీ పేరు ప్రశాంత? మా ఫ్రెండ్ గారి పేరు కూడా ప్రశాంత్ అని పిలుస్తాను ముద్దుగా. ఒక్క నిమిషం ఉండు. హలో, అరే దున్నపోతు, నీ తగ్గట్టు దూడ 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 అమ్మాయి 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 దొరికిందా రే?
ఏం మాట్లాడుతున్నావు?
బాగుంది, చాలా బాగుంది. నీ హైటు నీలాగే దున్నపోతు లెక్కన అదే మంచిగా అందంగా ఉంది, లావుగా గుండ్రంగా, లడ్లు గిట్ల తింటట్టుందిరా, బాగా గుండ్రంగా ఉంది చెంపలు గిట్లా.
హలో, ఏం మాట్లాడుతున్నారు మీరు?
అంబలాంటి చిన్నదానివే ఓయి రమ్మ నల్ల నాగు నడకదానివే.
ఆహా సరే కనుక్కుంటా ఉండు, కనుక్కొని చెప్తా. కట్నం గిట్ల కకృతి వరకు. కట్నం ఎంత ఇస్తారు అందరూ?
నీకెందుకయ్యా కట్నంతో?
కట్నం ఇయ్యరా?
ఇవ్వము.
ఆ పిల్లగాడికి ఎంత 15 ఎకరాల పొలం ఉంది, 3 ఎకరాల నిమ్మ తోట ఉంది.
ఉంటే మాకు కూడా ఉంది దండిగా ఆస్తి.
ఏముంది దండిగా ఉంటే ఇంతవరకు పెళ్ళే కదా, ఇంకేం లాభం? ఆంటీ ఇంతవరకు పెళ్ళే కాలే.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
సో అమ్మా చూసు ఆంటీ నవ్వుతుంది.
నీకు అడిగాను నేను పెళ్లి చేయమని,
నేను చేస్తా, నేను అంతే, ఎవరికైనా ఏదైనా హెల్ప్ చేసేస్తా అంతే.
నాకు ఇంకా దొరకలే మంచి అందగాడు.
మంచి అందగాడు అంటే అట్లా మావాడు కూడా అందంగా బాగుంటాడు, దున్నపోతే ఇంత హైట్ ఉంటాడు, ఇంత ఉంటాడు.
నాకు సెట్ కాలే.
నిజంగా ఇటునండి మీ ఇద్దరు కలిసిరనుకో మంచి హైట్ పర్సనాలిటీ ఇద్దరు బాగుంటారు కాబట్టి పంది పిల్లలు పుడతాయి.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? ఏం మాట్లాడుతున్నావు?
మంచి పిల్లలే పుడతాయి, మంచి పిల్లలు, మంచి పిల్లలు, బుడ్డ పిల్లలు పుడతారు. కాదు ఇప్పుడు ఏడు పోతున్నా మరి ఇంక ఇంతే ఏం వద్దు, ఇంటికి వద్దు, ఏం వద్దు, కానీ డైరెక్ట్ మామూలు కాడు వందా.
మా ఇంటికి వెళ్తున్నా. ఏం అవసరం లేదు, నేను వెళ్ళాలి పని ఉంది.
ఆగా ఆగా అంటే అంటే ఇటు ఇటు నువ్వు ఇటు మరి ఉరుకుతావు ఎందుకు?
ఏంది మాటగా ఆంటీ ఆంటీ అంటున్నావు?
మరి నీకు నువ్వు ఉన్నప్పుడు ఉండాలి.
అమ్మాయేనండి. ఏంది ఆంటీ?
ఆ అమ్మాయి గారు,
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఆ అమ్మాయి గారు.
అరే ఏంట్రా ఇది?
చెప్పండి.
సరే ఇప్పుడు పోయి చూడు, అబ్బాయి నచ్చితే ఓకే, లేకపోతే లేదు.
మాకు అవసరం లేదు,
ఇప్పుడు కాదు ఒక నిమిషం, ఇప్పుడు ఏం తింటావు రోజు
ఫుడ్డే తినేది.
ఫుడ్ అంటే?
నీకెందుకయ్యా నా గురించి?
అంటే ఆ అబ్బాయి రేపు పెళ్ళి అయినాక మళ్ళీ అబ్బాయి ఇష్ట ఇష్టాలు తెలుసుకోవాలి కదా నువ్వు కూడా, ఒకరికొకరు. చెప్పు.
నేను ఏం తింటే మీకెందుకు?
ఆగ అడుగుతుండు, ఆగ ఒక్క నిమిషం ఆగు, అబ్బాయిని అడుగుతా. అరే నువ్వేం తింటావు రా గాడిది? ఈ దున్నపోతే అదే తింటాడంట, అన్నం అదే అని అంటున్నా, వాడిని చెప్తున్నా.
ఏం మాట్లాడుతున్నావు?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
తమాషా చేస్తున్నావా ఏమన్నా?
అన్నమేనా? ఓకే. చికెన్ మటన్ ఓకేనా? మీకు నాన్ వెజ్ అలవాటు ఉందా అండి?
లేదు,
నాన్ వెజ్ అలవాటు లేదంటారా? బర్రెనో దున్నపోతునో పందినో కోసిపెట్టు రాపచ్చ చేసుకోండి, ఆడ అలవాటు చేసుకోండి, బాగుంటుంది.
నాకు అలవాటు లేదన్నాను కదా. అదేంది పంది దున్నిపోతుంటాను?
అది ఈ మధ్యకాలంలో అది బాగుంటుంది అంటే టేస్ట్.
నేను కోడి మటనే తిన్నాను, మళ్ళీ ఇంకా దానిలో ఎందుకు చెప్తాను?
తినకుండా ఇంత లావు ఎలా ఉన్నారండి నాకు అర్థం కాదు.
నేను లా ఉన్నానా?
ఒకసారి వెనక మళ్ళీ
ఒకసారి సైట్ ఉంది చూపించుకొని రాపో.
అవునులేండి నిజంగా. అరే ఒక్క నిమిషం ఉండు. అరే నిజంగా చెప్తున్నా, నా లైఫ్లో ఇంతవరకు ఎప్పుడు అబద్ధం చెప్పలే, ఫస్ట్ టైం నిజం చెప్తున్నా, గుర్తుపెట్టుకో. అమ్మాయి ఎలా ఉందంటే ఇలియానా, కాజలు, అనుష్క, నయనతార, సిమ్రాని, రాశి, సాయి పల్లవి, ఇప్పుడు లేటెస్ట్గా వచ్చింది వాళ్ళ శ్రీలీల, వీళ్ళందరినీ మిక్సీలు వేసి రుబ్బితే వచ్చిన వజ్ర వైదూర్యమే అమ్మ నా హీరోయిన్. అసలు మామూలుగా అందంగా ఉంది మీ వైఫ్.
నేను తప్పురా అట్లా అనొద్దు, చాలా బాగుంది. ప్రషీ అంట, ప్రషేనా?
శాంతి.
ప్రశాంత్ అంటే ఇంతమంది హీరోయిన్లను బ్యాట్ చేస్తే కానీ ఈమెను పోగలేము, అట్లుందిరా మీ హీరోయిన్. అది ఆ హైటు, ఆ వెయిట్, ఆ కలరు. అసలు ఏం సబ్బు వాడతారండి? సర్పు ఏంటి? సర్పేనా?
మైసూర్ శాండల్.
మైసూర్ శాండిల్ అంటారా? 4-5 సబ్బులు పడతాయా
ఒకటే రోజుకి ఎందుకు ఆడతావు ఒకటి?
రోజుకొకటా? ఇప్పుడు నా అనుకో ఒక చెమ్మ నీళ్ళు పోసుకొని రుద్దుకొని ఇటు ఇటు అనుకొని వెళ్ళిపోతా.
నీకు సరిపోతుంది, నాకు అవసరం లేదు.
అదే మరి నీకు ఎన్ని పడతాయి సబ్బులు? కాదు ఇప్పుడు తాను చేసేప్పుడు డ్రమ్ తెప్పియాలనా లేకపోతే ఓ ట్యాంకరే తెప్పి?
ఓయ్ ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు?
అంటే మీరు ఇంత అందంగా ఉంటారు, అందంగా ఉన్న వాళ్ళు ఏంది
అందంగా ఉంటే అన్ని డ్రమ్ములు నీళ్ళు వాడతారా?
ఒక ట్యాంకర్ పెట్టుకొని చేసుకుంటారు కదా.
అవసరం లేదు. చెప్పండి ఏం పని అమ్మ ఇది?
చేసుకో. అమ్మాయి అబ్బాయి మంచోడు,
అవసరం లేదు నాకు, మా ఇంట్లో వాళ్ళు ఉన్నారు చూసేకి.
అబ్బాయి మంచోడు, చాలా మంచోడు.
ఏమొద్దు, మా ఇంట్లో వాళ్ళు ఉన్నారు పెద్దవాళ్ళు, వాళ్ళ సంబంధం చూసినదే నేను చేసుకుంటాను.
నైటు ఇటు అబ్బాయి రస్క రాజా. నైట్ 9 గంటలకు పోయిండంటే పొద్దుగాల 5 గంటలకు వస్తాడు.
అయితే మళ్ళీ నేనేం చేసుకోవాలో పెళ్ళి చేసుకొని?
నువ్వు ఇంకోళ్ళ కాడికి చూసుకోవాలి
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
మరి, అంతే కదా. ఇప్పుడు ఈ అబ్బాయి పద్ధతిగా లోడు.
ఏ ఇలాంటివే నువ్వు సంబంధాలు తెచ్చేది?
నీకు ఒకటి చెప్పనా?
ఎవరినైనా చూసుకోపా.
ఇదే ఒకరే ఉరుకుతావు
ఎవరినైనా చూసుకోపో. ఏమి ఎట్లా వస్తాను నీకే?
కాదు. ఇప్పుడు నువ్వు నైట్ నువ్వు కాక 9 గంటలకు పోయి పొద్దుగాల 5 గంటలకు వస్తే తప్పు, కానీ పిల్లగాడు పోయి వస్తే నీకేం తప్పు? పిల్లగాడు నైట్ 8 గంటలకు పోతాడు, మళ్ళీ పొద్దుగాల 5 గంటలకు వస్తాడు, ఎవ్వరు లేవ ముందుకు వచ్చి ఇంట్లో కూర్చుంటాడు.
మళ్ళీ ఆడ చూసుకోమని నాకేంటికి పెళ్ళి చేసుకోవాలా నేను?
అంటే నిన్ను కూడా చూసుకుంటాడు. పొద్దుగాల నుంచి మళ్ళీ సాయంత్రం నాకు టైం ఉంటుంది, ఆ టైంలో నేను నీతో సంసారం చేస్తాడు.
అవసరం లేదు అట్లా వాళ్ళు నాకు.
అదే అట్లాంటి ఇలాంటి వాళ్ళు దొరకరు. నువ్వు కావాలంటే ఏమైనా చేసుకోవచ్చు ఆ టైంలో.
ఏం అవసరం లేదు, మా ఇంట్లో తెలిస్తే చెప్తా కొడతారు నన్ను.
మీ ఇంట్లో వాళ్ళకి ఏం చెప్తావు? మీ ఇంట్లో బాగా తెలిసి చూపిస్తావు ఏంది డోర్ లైటా? అట్లా కాదు, అర్థం చేసుకో. మంచోడు, నా మాట విను.
అవసరమే లేదు నాకు.
నీకు బాగా ఇదే
నేను వెళ్తున్నా, నాకు టైం ఉంది. అసలు నువ్వు ఎక్కడ దొరికావయ్యా నాకే?
ఉరుతుంది మాట్లాడుతుంటే.
అసలు ఎవరు నువ్వు? నేను రోడ్డు అంటే వెళ్తాంటే నువ్వేంది నాకే?
నేను ఏమని చెప్పినా, పెళ్ళిళ్ళ పేరయ్యా అని చెప్పిన, బ్రోకర్ అని చెప్పిన క్లియర్గా.
బ్రోకర్ అయితే ఇట్లా రోడ్ల మీద ఉండి పోయి వచ్చే వాళ్ళ అమ్మాయిలను ఎంత ఇది చేస్తుంటారా?
ఏం చేసినా పెళ్ళి సంబంధం చూసినా రోడ్ల పైన కాకపోతే ఇంకా చూసా.
ఈడనా రోడ్ల పైన? రా మా ఇంటికి రా, మా పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి చూడే.
నీ పెద్దవాళ్ళు మాట్లాడితే 10కి 15 తప్పులు చెప్తారు. నువ్వు చూడు
అందుకే వాళ్ళు చూసిన సంబంధాలే సెట్ అయ్యేది.
ఏం సెట్ అయినా.
ఇట్లా రోడ్ల మీద చేస్తే రోడ్ల పాలు అయిపోతారు.
అయినా లేకపోతే ఇప్పుడు నీకోసం ఇప్పుడు అమితాబ్ బచ్చన్, షారుఖ్ ఖాన్, రవితేజ, వెంకటేష్, నాగార్జున, చిరంజీవి గారు ఎదురు చూస్తారు నీకోసం.
వస్తారేమో వాళ్ళు కవర్తే, వస్తారేమో కవర్తే.
వాళ్ళకి ఆల్రెడీ పెళ్ళిళ్ళు అయినా మనవళ్ళు మనవరాళ్ళు వచ్చారు.
ఏమో మళ్ళీ వాళ్ళని వదిలేసి నా దగ్గరకు వస్తారేమో.
మళ్ళీ ఏంది మళ్ళీ చేసుకుంటా వాళ్ళని? వాళ్ళు నువ్వు చేసుకుంటా నా రెడీగా లేరు. కానీ ఏంది బ్యాగ్ ఏమో కొత్తగా ఉంది, కొత్త ఏమో పెట్టిన వాళ్ళ
అసలు నా బ్యాగ్తో ఏం పని ఉంది నీకు?
ఇల్లు ఏమో ప్యాకెట్లు ఒకసారి ఒకసారి చూస్తా.
ఏం అవసరం ఏముంది?
మరి రేపటినాడు ఇప్పుడు ఇట్లా ఇప్పుడు ఒకసారి లెక్క ఇట్లా ఇటు కొలుస్తా.
ఏ వదిలే వదిలే,
1 2 3.
నా హైట్తో ఏం పని అయ్యా నీకు?
నువ్వు మూడు ఫీట్లే ఉన్నావుగా,
ఆ 3 ఫీట్లు ఉన్నాయి నీకు చెప్పానా నేను?
ఇస్తుండ్రా నువ్వు?
నేను చెప్పాను నీకే.
నువ్వు ఇప్పుడు కొలుస్తున్నా కదా.
అసలు ఏంది నీకు అసలు ఏం కావాలా?
ఇప్పుడు సంబంధం చూసినావు, ఒక మంచి అబ్బాయి ఉన్నాడు అనుకో. సరే ఇప్పుడు మా ఊడు కాకపోతే ఇంకో అబ్బాయి వస్తాడు. అరే మాకు తెలిసిన అమ్మాయి ఉందిరా మంచి అమ్మాయి.
నేను ఏ సంబంధమో చూసుకోను, మా ఇంట్లో వాళ్ళు ఏది చెప్తే అది చేసుకుంటా.
అసలు మీ ఇంట్లో అసలు సంబంధం చేయకపోతే ఇంకేడ చేస్తారు?
చేస్తారు, ఎందుకు చేయరు? చేసినారని చేయరని నీకు చెప్పారా?
సరే చేస్తే చేసుకుందాం. కానీ మరి ఏంది అది ఉంగరం పెట్టినావు అంత కథ కారకం. ఐఫోనా? ఎంత ఉంది బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంది నీకు?
ఎందుకు చెప్పాలా నీకు?
అది కూడా చెప్పవా?
నువ్వు చెప్తావా ఏమన్నా?
నేను చెప్తా.
ఎంత ఉంది నీ బ్యాంక్ బ్యాలెన్స్ చెప్పు.
1000 అట్లా.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
మాకు కూడా ఒక 2 జీరోలు ఎక్కువ వేసుకో.
అంటే ఎన్ని
నువ్వు నీకెన్ని ఉన్నాయా దానికి 2 అంతలు.
డబుల్ మీనింగ్ ఎన్ని ఉన్నాయి అంటున్నావు? ఏంది మీకు ఎన్ని ఉంటాయి నాకు అన్ని ఉంటాయి అంటున్నావు.
మళ్ళీ నువ్వు మాట్లాడేది ఏంది రోడ్డు పైన? నేను వెళ్తా ఉంటే నువ్వేంది ఈడ నాకు మళ్ళీ మీటింగు?
నీ మంచి నవ్వు ఒకసారి అను అను అను.
ఎందుకు నవ్వాలా?
అగో నవ్వుతున్నావు అంటే నువ్వు నవ్వుతే అందంగా ఉంటావు అనుకున్నా, కానీ నవ్వపోయినా కూడా అందంగానే ఉంటావు.
ఎందుకు?
అంబలాంటి చిన్నదానివే ఓ ఈరమ్మ, నల్ల నాగు నడకదానివే.
Thanks.
సరే ఒకసారి ఇంతసేపు మాట్లాడినా పైసలు ఇవ్వు.
చెప్పండి. ఎందుకు ఇవ్వాలి నీకు?
ఇప్పుడు నీకు సంబంధం కోసం మాట్లాడుతుగా.
నా పని వదిలేసి నువ్వే నాకు ఇక్కడ పెట్టుకున్నావు, నువ్వే ఇవ్వు నాకు రివర్స్ పైసలు.
ఇప్పుడు ఇటు చూడు, ఆగా ఎంతసేపు బయట ఒక్క నిమిషం చూడు, చూడు ఎంతసేపు టైం ఇంకో ఒక్క నిమిషం చూడు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగా.
ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు నేను ఎందుకు ఇవ్వాలయ్యా నీకు డబ్బులు?
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
ఇప్పుడు నీతోటి 15 నిమిషాలు మాట్లాడిన సంబంధం గురించి. ఇప్పుడు నాకు ఇప్పుడు నువ్వు అట్లా మాట్లాడుకో, ఎదురు మాట్లాడచ్చు చెప్తానా.
మళ్ళీ నేను కూడా నీతోటి మాట్లాడినా కదా, నువ్వు కూడా ఇవ్వు నాకు పైసలు. ఏంది ఏం మాట్లాడదు, ఏం అడుస్తున్నావు?
ఏంటే ఏంటి లిప్ మూమెంట్ ఇస్తున్నావు?
ఇప్పుడు అబ్బాయికి ఫోన్ చేస్తే, ఫోన్ చేసినా 10 నిమిషాలు మాట్లాడినా, ఆ 10 నిమిషాలు బిల్లు కట్టాలనా, కరెంటు బిల్లు, ఫోన్ బిల్లు, ఇట్లా ఇట్లా పైసలు.
చేస్తే అంతా ఇప్పించుకో, నాకెందుకు అడుగుతాను? నేను చెప్పానా నీకు నాకు సంబంధం చూడని?
నువ్వు నాకు ఇవన్నీ చెప్పకమ్మా, నాకు నీకు సంబంధం చూసిన క్యాన్సిల్ అయింది, నువ్వు నాకు చేసుకోను అన్నావు, నీకు ఓడో ఒకడు గొట్టంగాడో లడ్డంగాడో దున్నపోతూ చేసుకో, నాకు పైసలు ఇయ్యమ్మా వదిలేస్తావు
ఉండు, నేనే మా డాడీ వాళ్ళకి ఫోన్ చేసి నీకు చెప్తాను. ఎందుకు ఇస్తారయ్యా నీకు పైసలు? నువ్వే నా టైం వేస్ట్ చేసి పోయి వాంతో ఇప్పించుకో, ఎవడో బ్రోకర్ నాకు కొడుకుతా.
ఇవన్నీ నాకు. ఇదే మళ్ళీ ఉంటున్నావు పైసలే
ఏ వదిలే, ఏంది మాట్లాడుతున్నావు నువ్వు? ఇడిచినానంటే చూడు నీకే.
చంపలు మళ్ళీ నేను వేస్తా పైసలు. పైసలు సంబంధం చూపించుకొని ఇంత మంచి సంబంధం చూసుకొస్తా వద్దనుకుంటా
ఎందుకు ఇస్తారయ్యా నీకు? ఎవడు చేసుకుంటున్నాడు ఈడ? పోయి నువ్వే చేసుకోపో.
నువ్వే చేసుకోపో.
ఏ మా టచ్ చేసినావంటే బాగా తీసి ఇడుస్తాను, తీసి ఇడుస్తాను.
కూడా ఇడుస్తాను.
ఏమనుకుంటున్నావు?
ఏమనుకుంటున్నాము?
మాది రాయలసీమరా, చూసుకుందాం.
మాది కూడా మీది ఒక్కరిదేనా రాయలసీమ?
ఏంది ఏంది?
మాది కాదా?
రా చూసుకుందాం రా.
ఆడెందుకు ఇక్కడ చూసుకోవచ్చుగా.
ఈడేం చూసుకునేది రోడ్లో?
అంతేలే. ఇస్తావా అయ్యవా?
ఇవ్వని ఏమన్నా మాట్లాడితే చూడే రెండు ఇడుస్తా.
ఏంది ఇడిచేది? ఇడుసు మరి, ఇడుస్తావు బట్టలు.
బట్టలు ఇడుస్తానన్నా మళ్ళీ ఏం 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 మాట్లాడుతున్నావు?
మరి నువ్వు ఏమన్నా రెండు ఇడుస్తావు.
ఏం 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 మాట్లాడుతున్నావు?
ఏస్తావు?
ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతాను? ఏం మాట్లాడతాను?
నువ్వే రెండు ఇస్తాను, నా హైట్ లేవు.
ఏదో ఆడ హైప్ నిల్వ, నువ్వు హైప్ లేవంటాను.
ఉన్న 3 పూట్లకి నీకు 3 పూట్లకి షారుఖ్ ఖాన్ కావాలి, సల్మాన్ ఖాన్ కావాలి, ఇంకేమన్నా వస్తే టాలీవుడ్ బాలీవుడ్ హీరోలు అందరు కావాలి. నువ్వు ఏయ్ నువ్వు
ఏ వరుసంగా మాట్లాడు, తీసి ఇడిచినానంటే చూడు చెప్తాను నీకే.
ఏంది చెప్తున్నావు?
తమా చేస్తాను.